దసరా పండుగ మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజాపిత బ్రహ్మ కుమారి రామేశ్వరి అక్కయ్య ఆధ్వర్యంలో స్థానిక జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద దసరా సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, సంఘమిత్ర సూరిబాబు, బ్రహ్మకుమారీలు, పోలీస్ సిబ్బంది, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. తొలుత గాంధీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి సమాజంలో సాంఘిక దురాచారాలకు, దుర్గుణాలకు ప్రతిరూపమైన మాయా రావణుని దహనం చేశారు. తదుపరి సాంఘిక నృత్య కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నృత్య కళాకారిణి మరియు పోలీస్ కమిషనర్ను సాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ.
ప్రతి వ్యక్తిలో శ్రీరాముడు కూడా ఉంటారండి, రావణాసురుడు కూడా ఉంటారండి. మంచి గుణాలు ఉంటాయి, గొప్పతనం ఉంటుంది, దయ, కరుణ, పేదవాళ్ళ కోసం సింపతి. అదే మాదిరిగా కొన్ని చెడ్డ గుణాలు కూడా ఉంటాయి. అదే రావణాసురుడు.